తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఆడోళ్ళు కూరగాయలు అమ్ముకుంటా, పండ్లు తోముకుంటా, ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటా పోతున్న వీడియోలు చూసిండ్రు కదా మీరంతా. అగో గా ముచ్చట మీద కారు పాటోలు కారడ్డాలు ఆడుతున్నారని నిన్న మంత్రి సీతక్క ఓ మాట అన్నది. ఏంది దాంట్లో తప్పేమున్నది అని. అగో గా మాటల మీద ఇవాళ కేటీఆర్ అన్న గిట్ల మాట్లాడుకొచ్చిండు.
నిన్న మా సీతక్క చెప్తాంది, అవు బస్సులు అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప, మేము తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు.
ఎల్లిపాయలు వలుసుకోనీకి కూరగాయలు అమ్ముకోనీకే బస్సు పెడతారని తెలియక పాపం గప్పుడు కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు జనాలు ప్రయాణాలు చేయనీకే పెట్టిండ్రట.
బస్సుల కుట్లు అల్లికలు చేస్తే తప్ప, మేము తప్పని మేము ఎందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేము ఎందుకు వద్దంటాం, మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు రికార్డింగ్ ఏం చెప్తారో చేయరు, మేము ఎందుకు వద్దంటాం.
మీకేదనిపిస్తే అది చెయ్యుండ్రి అని అంటున్నాడు కేటీఆర్ అన్న. అవసరమైతే మనిషికో బస్సు పెట్టుండ్రి, బ్రేక్ డ్యాన్సులు కూడా పెట్టుండ్రి బస్సుల్లా అని గిట్ల కారెడ్డమాడిండు చెయ్యి పార్టీ మీద. ఇగో గీ మాటలకే బగ్గ హట్టయింది మంత్రి సీతక్క.
ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈ రోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా. పైనుంచి ఈ రోజు నీ నోటి నుంచి డైరెక్ట్ గా మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోమన్నావు. ఇదేనా నీ సంస్కారం? ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం? మీ ఇంట్లో కూడా ఆడపడుచుంది కదా, మీ ఆడపడుచులు అందరూ బ్రేక్ డాన్సులే చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు? ఇట్లాంటి మాటలు తగవు. వెంటనే బేషరతుగా కేటీఆర్ నువ్వు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని.
బ్రేక్ డ్యాన్సులని తెలంగాణ ఆడోళ్లను అవమానించిండు, ఎంబటే క్షమాపణ చెప్పాలే అని డిమాండ్ చేసింది మంత్రి సీతక్క. అయినా కేటీఆర్ అన్న చెప్పింది కుటుంబం కుటుంబం అంతా కలిసి బ్రేక్ డ్యాన్సులు చేసుకొని మాకేంది అని అన్నాడు. దాంట్లో తప్పేమున్నది? బ్రేక్ డ్యాన్స్ అంటే బూతు కాదు కదా, డ్యాన్సులా అదో రకం. Cinema hero Chiranjeevi sir break dance మస్తుగా చేస్తాడు, గట్లనే బస్సులో అందరు కలిసి చేయుండ్రని అన్నాడు, అది తప్ప. అయినా అసెంబ్లీలనే ఏ ముఖం పెట్టుకొని వచ్చిండ్రు, నిండా ముంచుతారు అని కారు పార్టీ మహిళా లీడర్లను తిట్టిండ్రు కదా సీఎం చిన్న సీఎం. మరి గప్పుడెందుకనలేదో మహిళా లోకానికి సారీ చెప్పాల్సిందే ముఖ్యమంత్రి మంత్రి అని. అంటే మన ఈ మంత్రాలు అవతలోళ్ళే బూతులా అక్క అని గరమైతున్నారు సీతక్క మాటలిన్న కారు పార్టీ కార్యకర్తలు. నీ అవ్వ ఫ్రీ బస్సు పథకం ఏందో గాని బస్సుల్లో సీట్ల కోసం జనాలు దన్నుకుంటున్నారు, రాజకీయాల కోసం గదే ఫ్రీ బస్సు పథకం గురించి లీడర్లు తిట్టుకుంటున్నారు. మంచిగున్నది పోన్రి.